ఐదో బిడ్డైనా మగబిడ్డ పుట్టేటట్టు చూడు భగవంతుడా, ఐదో బిడ్డైనా మగబిడ్డ పుట్టేటట్టు చూడు భగవంతుడా, ఐదో బిడ్డైనా మగబిడ్డ పుట్టేటట్టు చూడు భగవంతుడా, ఈసారైనా మగబిడ్డ పుట్టేటట్టు చూడు భగవంతుడా.
లోపలికి వెళ్ళి చూడండి.
ఎక్కడ నా బిడ్డ? ఎక్కడ ఎక్కడ నా బిడ్డ? ఎక్కడ ఎక్కడ నా బిడ్డ? ఎక్కడ?
ఇదిగో ఇక్కడండి, కళ్ళు తెరిచి చూడండి.
చూసిన తర్వాత కళ్ళు తెరుస్తాను. ఆ మగబిడ్డ, మగబిడ్డ.
మీరు పట్టుకునే నా వేలు. పుట్టింది ఆడపిల్ల.
ఇదే మళ్ళీ ఆడపిల్లన? వచ్చే దరిద్రపుదాన, మళ్ళీ ఆడపిల్లలే కానీ నా కొంప ముంచావు కదే. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురిని ఆడపిల్లలే కన్నావు. ఈసారైనా మగపిల్లాడు వంశోద్ధరకుణ్ణి కంటావని ఆశపడితే మళ్ళీ ఆడపిల్లే.
ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా ఒకటే. చూడండి, మధ్యతరగతి మనుషులకు అండగా నిలబడి తనకు తానే ముందుకొచ్చి మీలాంటి ఇళ్లల్లో పిల్లలకు పెళ్లిళ్ళు చేయించడానికి దేవుడు ఒక దేవతని ఊళ్ళో పుట్టించాడు.
ఎవరండి ఆవిడ? ఎక్కడుంటారు?
ఎక్కడ పెళ్లి సమస్య ఉంటుందో అక్కడ ఆ తల్లి ఉంటుంది. పేరు వాసంతి.
బాపూజీ అనాథాశ్రమం ఎక్కడండి?
ఈ సందులో తిన్నగా వెళ్ళి రైతు తిరిగితే మూడేళ్ళేనమ్మా. కొబ్బరి చెట్లు కూడా ఉంటాయి.
Thanks. Driver, నువ్వు ఇక్కడే ఉండు.
అలాగేనమ్మా.
ఆగండి, దాన్ని మీ చేతులతోనే చంపేసేలాగున్నారు.
పోతే పోనీ, ఇదే దీని పేరు వెనకైపోతుంది. దీనికోసం ఎన్ని సంబంధాలు చూశాను, ఏ ఒక్కరు దీన్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావడం లేదు. అసలు దీన్ని
చచ్చిపోతే మీ సమస్య తీరిపోతుందా? ఎవరో అన్నట్టు పెళ్లి లైఫ్ లో ఒక భాగం కానీ పెళ్ళే లైఫ్ కాదు. చూడండి, పిల్లకు పెళ్లి చేయాలంటే కావలసింది ఒక డబ్బే కాదు, ఓర్పు, నేర్పు. ఆ భగవంతుడు ప్రతి బియ్యపు గింజ మీద తినేవాడి పేరు ఎలా రాసుంటాడో అలాగే ప్రతి ఆడపిల్ల నుదుటి మీద ఆ పిల్లకు కావాల్సిన మొగుడు పేరు కూడా రాసే ఉంటాడు.
ఎవరండి ఇంట్లో? కుప్పిగంతుల వీరాంజనేయులు గారు ఇల్లు ఎక్కడమ్మా?
ఎవరు? ఓ, కుప్పిగంతుల బాబాయా? చూడబోతే మీరు వాళ్ళింటి పెళ్లి చూపులకు వచ్చినట్టున్నారు.
అవునమ్మా, అడ్రస్ అంతా రాసే ఇచ్చారు. ఇదిగో మా చిన్నాడు ఎక్కడో పారేశాడు.
పారేసింది నేను కాదు నువ్వేనని డెబ్బై సార్లు చెప్పాను.
అబ్బా, ఎవరో అన్నట్టు పారేసింది వారు కాదు, మీరు కాదు, ఆ దేవుడే. అవునండి, ఆ దేవుడి అడ్రస్ మిస్ చేసి రైట్ అడ్రస్ తీసుకొచ్చాడు.
ఏమిటమ్మా మీరు అనేది?
మీకు వివరాలు తర్వాత చెప్తాను, ముందు లోపలికి రండి. రండి రండి
రండారా రండి
రండి రండి, కూర్చోండి. చాలా అలసిపోయినట్టున్నారు. ఆ మీరే కుటుంబరావు గారని తాలూకా ఆఫీసులో హెడ్ గుమస్తాగా పనిచేస్తున్నారు. చాలా మంచి మనిషి.
నమస్కారం అండి.
నమస్కారం.
నాకు బాబాయ్ వరుస అవుతారు. ఆ ఎండలో వచ్చినట్టున్నారు, కొంచెం మజ్జిగ తీసుకుంటారా? ఆ పిన్ని గారు, మజ్జిగ అమ్మాయితో పంపించండి.
మజ్జిగ ఉందండి, అవతల ముహూర్తం దాటిపోతుందేమో.
ఎవరో అన్నట్టు ముహూర్తానికే బలం ఉంటే దాటిపోదు, పారిపోదు. మీరు కూర్చోండి.
ఏమండి, మీ పేరు వాసంతి దేవి గారు కదండి?
అవును బాబు, నీకెలా తెలుసు?
మొన్న టీవీలో మీరు పెళ్లి మీద ఇచ్చిన ఇంటర్వ్యూ చూశానండి, చాలా బాగుంది.
Thanks, చాలా బుద్ధిమంతుల్లా ఉన్నావు. ఏం చదువుకున్నావు?
బిఎస్సి మెడికల్ రిప్రజెంటేటివ్ గా చేస్తున్నా.
ఓ good job. నీ పేరేమిటి?
రామారావు.
రామారా, ఇది మా పిల్లిగారి కూతురు సీత.
సీత కాదమ్మా.
తీసుకోండి తీసుకోండి. మా అమ్మాయిని చెప్పుకోవటం కాదండి, చాలా బుద్ధిమంతురాలు. బిఏ చదివింది. భర్తను బాగా చూసుకోగలిగిన ఒక భార్యకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి. అందులో అబ్బాయి పేరు రాముడు, అమ్మాయి పేరు సీత. పేర్లు రెండు ఎంత చక్కగా కలిసే చూడండి. అత్తయ్య గారు, మావయ్య గారు, మీరు ఓకే అంటే వెంటనే ముహూర్తం పెట్టిస్తాం. మాకు తోచిన కట్నాలు కూడా ఇస్తాం.
ఈ అమ్మాయి చక్కగా తెల్లగా సంసారపక్షంగా ఉంది. ఆ సంబంధం కంటే ఇదే బాగున్నట్టుందిరా, ఏమంటావు?
నాకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది.
శుభం. మీ అబ్బాయికి మా అమ్మాయికి ఒకళ్ళకొకళ్ళు నచ్చాక ఇంకెందుకు ఆలస్యం, వెంటనే తాంబూలాలు చేసుకుందాం, లేకపోతే వడ్డీ వచ్చేస్తుంది.
అవును అలాగే.
వెళ్ళొస్తామండి.
వెళ్ళొస్తామండి. వెళ్ళొస్తామండి.
వెళ్ళొస్తాం. దేవుడు రాసినట్టే జరుగుతుంది కానీ మనం అనుకుంటే పెళ్లి జరుగుతుందా? వెళ్ళొస్తామమ్మా, వెళ్ళొస్తాం.
మంచిదండి.
బాబాయ్ గారు, ఏమిటండి ఇది? మీరు పెద్దవారు నా కాళ్ళ మీద పడితే నాకు ఆయుక్షీణం తెలుసా?
ఆయుక్షీణం మనుషులకే కానీ మీలాంటి దేవతలు కాదమ్మా.
ఒరే ఎవరా లోపల? ఒరే ఈ కుప్పుకంతులు వీరాంజనేయ దగ్గర కదరా నీ కుప్పుకంతులు, రారా బయటికి. ఒరే ఈ కుప్పుకంతులు వీరాంజనేయులు ఇంటికి వచ్చిన సంబంధాన్ని మీ ఇంటి వైపు తిప్పుకొని నీ కూతురు ఓకే చేసుకోవడానికి నీకు ఎన్ని గుండెలు రా?
గొంతు ఏ మనిషికైనా ఉండేది ఒక గుండె. వెళ్ళి డాక్టర్ అడుగు.
ఏమో నా పేరు కుప్పు
గంత లేదు, పిచ్చగంత లేదు. ఎందుకు ఇలా అరుస్తా? అసలు బీపీ పెరిగిపోతుంది. ఆ నా పేరు వాసంతి. ఈ సంబంధాన్ని పట్టుకుంది నేను, పుచ్చుకుంది వాళ్ళు. అందుకే ఈ పెళ్లి తంతు ఫినిష్ చేశాను. దీంట్లో తప్పే ఉంది.
తప్పున్నారా? మా ఇంటికి వచ్చిన సంబంధాన్ని నా కాకుండా చేస్తాను. నేను పోలీస్ స్టేషన్ పిలుస్తాను.
పద, పద, పద.
పద, పోలీస్ స్టేషన్కి.
అయ్య బాబోయ్, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కేసులైతే వాళ్ళకి మేము చస్తుంటే ఇది ఏ కేసు కింద రాసుకోమంటావు తల్లి?
సూట్ కేసో బ్రీఫ్ కేసో అని రాసుకో. లేకపోతే ఏమిటి, ఎవరో అన్నట్టు ఉన్న కేసులే తేలక ఉవ్వా ఉవ్వా అని ఆయన ఏడుస్తుంటే ఈ పెళ్లి కేసు ఏమిటి? ఏమంటావు తమ్ముడు?
ఇదిగో ఇదిగో డైవర్ట్ చేయకు తల్లి.
ఇదిగో ఇప్పటికి ఏడు సార్లు సెవెన్ టైమ్స్ చెప్పాను, నేనేం కానిస్టేబుల్ కాదు డైవర్ట్ చేయడానికి, సిగ్నల్ ఇవ్వడానికి. ఆ చూడు ఇన్స్పెక్టర్ తమ్ముడు, నువ్వు బాగా ఓ మంచి మనసు ఆలోచించి చెప్పు. నీకే కూతురుందనుకో.
ఏంటి నా కూతురా? భలేదానే తల్లి, అసలు నాకు పెళ్ళే కాలేదు. చేసే మనుషులు చేసుకునే టైము లేక లాఠీ పట్టు తిరుగుతున్న నిర్భాగ్యం తల్లి నేను.
పెళ్లి No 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 ఇంత అందం, ఇంత పెద్ద పోలీసు ఉద్యోగం, నీకు పెళ్లి కాలేదంటే నేను ఒప్పుకోను. తమ్ముడు, భగవంతుడు పంపించిన అక్కగా ఈ కుప్పదంతల వారి అమ్మాయి. మీ అమ్మాయి పేరేమిటండి?
వాణి.
నీ పేరేమిటి బాబు? రమణ. రమణ, ఏం పేర్లు, ఏం పేర్లు, వాణి రమణ ఒకే పేరులాగా ఎంత అందంగా ఉన్నాయి. తమ్ముడు, ఈ కుప్పదంతల వారి అమ్మాయితో పెళ్లి కొప్పేసుకో. వాళ్ళ అమ్మాయి గురించి నీకు తెలీదు.
ఏమిటమ్మా నీకు పెద్ద తెలిసినట్టు?
ఎందుకు తెలీదు బాబాయ్ గారు? ఎవరో అన్నట్టు ఇల్లు చూసి ఇల్లాన్ని చూడు, తండ్రిని చూసి కూతురు చూడు అన్నారు. మీకేమో చచ్చేంత కోపం. కోపం ఉన్న చోటే మంచి మనసు ఉంటుందట. అలాంటి అమ్మాయి మా తమ్ముడు కావాలి. ఏ ఇంకా ఆలోచిస్తావు తమ్ముడు? ఇదిగో నీ పోలీసు బుద్ధిని ఉద్యోగం వరకే ఉంచుకో. ఇది జీవితం అయ్యా. ఎవరో అన్నట్టు ఆలస్యమైతే పాయసం కూడా విషం అవుతుందట. పద పద పద, ఇదిగో పట్టుకోండి. ఆ లే పదండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం దేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం. బాబు, దంపతులు లేచి పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి.
లేదమ్మా, మీ జంటను మొదటిసారిగా ఆశీర్వదించే హక్కు ఆ దేవతకు మాత్రమే ఉంది.
అవునమ్మా, ముందు మీరు వెళ్ళి వాసంతి గారి ఆశీర్వాదం తీసుకోండి.
ఎవరు అన్నట్టు pellante noorella panta. ఈ పెళ్లి జరిపించింది నేనే అయినా జరిపించేదా భగవంతుడు. Marriages are made in heaven.
అక్కయ్య, ఏ స్వార్థం లేకుండా ఇన్ని పెళ్లిళ్ళు ఎందుకు చేస్తున్నారు?
ఈ ప్రపంచంలో పెళ్లి కంటే పుణ్యకార్యం మరొకటి లేదని నా నమ్మకం.
ఆఫ్ కోర్స్ అది నమ్మకం కావచ్చు your honour, కానీ నిజం మాత్రం కాదు. ఎస్ your honour, వివాహ బంధం పవిత్రమైంది, కానీ ఆ బంధానికి ఇప్పుడు అర్థమే మారిపోయింది. కరెన్సీ కట్టల బంధమే వివాహ బంధంగా చలామణి అవుతోంది. పెళ్ళాం తెచ్చే డబ్బును ప్రేమించి ఆ పెళ్ళాన్నే హింసించే స్వార్థపరులు ఉన్నప్పుడు ఆ నరరూప రాక్షసుల బారి నుండి ఆడదాన్ని రక్షించడమే ఈ విడాకుల చట్టం యొక్క ముఖ్య ధర్మం. మాంగళ్యం తంతునానేనా అన్న మంత్రం కన్నా పవిత్రమైంది, పవర్ఫుల్ అయింది ఈ విడాకుల చట్టం. Your honour, నా క్లయింట్ భాగ్యలక్ష్మిని తన భర్త అనే రూపంలో హింసిస్తున్న ఈ గోవర్ధనరావు అనేటటువంటి పశువు నుంచి విడుదల కల్పించవలసిందిగా ప్రార్థిస్తూ, లేకపోతే ఈ అమాయకురాలి నిండు నూరేళ్ల జీవితం ఇరవై ఏళ్లకే అంతమైపోతుందని మనవి చేసుకుంటున్నాను.
I object. I once again object your honour. గంగిగోవు లాంటి నా క్లయింట్ని పశువు అని సంబోధించడాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను.
Your honour, my learned ఫ్రెండ్కు గోవు కూడా పశువేనన్న సంగతి తెలియనందుకు నేను <laughs> చింతిస్తున్నాను. Order order. మరొక్క విషయం your honour, నా క్లయింట్ను తను కేవలం ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాడని నేను బల్లగుద్ది చెప్పగలను, సాక్ష్యాధారాలతో నిరూపించగలను.
Your honour, lawyer చక్రవర్తి చెబుతున్నది అబద్ధమని నేను బల్ల మాత్రమే కాదు, కుర్చీలు బెంచీలు విరగొట్టి మరీ చెప్పగలను. భార్యని దేవతలా చూసుకునే పెద్ద మనిషి గోవర్ధన్ రావు. మనస్సు మమత ఉన్న ఓ మంచి మనిషి నా క్లయింట్, డబ్బు మనిషి కాదు.
Your honour, అసలు ఈ గొడవ కారణం నా క్లయింట్ భాగ్యలక్ష్మి తన ఆస్తిని అనాథాశ్రమానికి రాయడమే.
రాజేసిందా? Yes, you go document.
అన్నంత పని చేసింది, ఇంకెందుకు ఆ దరిద్రం? నాకు విడాకులు ఇప్పించావయ్యా. మంచి మాట అన్నావురా అబ్బాయి. అబ్బా అది కాదయ్యా, విడాకులు వద్దని మనం కేసు పెట్టాం. ఇప్పుడు కావాలంటే నా ప్రెస్టేజీ, నీ బోడి ప్రెస్టేజ్ కోసం ఆస్తి నేను దాంతో నేను కాపురం చేయలేను.
విన్నారుగా your honour, mister Govardhan Rao ప్రేమించింది పెళ్లి చేసుకుంది భాగ్యలక్ష్మిని కాదు, కేవలం ఆవిడ ఆస్తినే అనడానికి ఇంతకంటే రుజువులేం కావాలి? అసలు భాగ్యలక్ష్మి ఎవరి పేరిట ఆస్తిని రాయలేదు your honour. ఇవి కేవలం తెల్ల కాగితాలు మాత్రమే. ఇప్పటికైనా కోర్టు వారు నా క్లయింట్ పరిస్థితిని అర్థం చేసుకుని ఆవిడకు విడాకులు మంజూరు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. And that's all your honour.
Case పూర్వాపరాలు సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట గోవర్ధన్ రావు అనబడే ఈ వ్యక్తి భాగ్యలక్ష్మి అనబడే తన భార్యను డబ్బు కోసమే పెళ్లి చేసుకుని చిత్రహింసల పాలు చేశాడని కోర్టు విశ్వసించినందువల్ల భాగ్యలక్ష్మికి విడాకులు మంజూరు చేయడమైనది. గోవర్ధన్ రావు చేసిన నేరాన్ని క్రిమినల్ కేసు కింద పరిగణించి అతనికి ఆరు నెలలు కఠిన కారాగార శిక్ష, వెయ్యి రూపాయల జరిమానా విధించటమైనది.
Okay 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 God bless you.